Hi friends, welcome to Biology for D S C perspectives in education. భారతదేశం విద్యా చరిత్ర. మనం ప్రాచీన భారతదేశంలో విద్య గురించి చూస్తున్నాం కదా, ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్. ఈ వీడియోలో మనం భారత స్వభావం, ఆధ్యాత్మికతను గురించి డిస్కస్ చేద్దాం. మనస్సుకు రెండు రకాలైన వ్యాపకాలు ఉంటాయి. అవి బాహ్య దృష్టి, అంతర్దృష్టి. మనస్సుకు రెండు రకాలైన వ్యాపకాలు ఉంటాయి. అవేంటి? బాహ్య దృష్టి, అంతర్దృష్టి. మనస్సును మన చుట్టూ ఉండే వివిధ అంశాలపై ప్రసరింపజేసి, పరిశీలించి, విశ్లేషించి, అధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందవచ్చు. మనస్సును మన చుట్టూ ఉండే వివిధ అంశాలపై ప్రసరింపజేసి, పరిశీలించి, విశ్లేషించి, అధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందవచ్చు. ఈ ప్రక్రియ వలన అనేక భౌతిక శాస్త్రాల ఆవిష్కరణ జరిగింది. ఇవే గణితము, వైద్య శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఇంజనీరింగ్, వ్యవసాయము, సాహిత్యము, సంగీతము మొదలైనవి. ఇంద్రియాతీతమైన ఒక స్థితి ఉన్నదని ఇంద్రియాతీతమైన ఒక స్థితి ఉన్నదని ఆ స్థితి శాశ్వతమైనదని, ఈ స్థితిలో పొందే అను ఆనందం ఇంద్రియాల ద్వారా పొందే ఆనందం కంటే ఎంతో గొప్పదని నిర్ధారించారు. ఇంద్రియాతీతమైన ఒక స్థితి ఉన్నదని, ఆ స్థితి శాశ్వతమైనదని. అంటే ఇంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, ఇవేంటి ఇంద్రియాలు కదా. ఈ ఇంద్రియాల కంటే ఒక ఇంద్రియాల కంటే ఒక అతీతమైన ఒక పవర్ ఉంది, ఒక స్థితి ఉన్నదని, ఆ స్థితి శాశ్వతమైనదని, ఈ స్థితిలో పొందే ఆనందం ఇంద్రియాల ద్వారా పొందే ఆనందం కంటే ఎంతో గొప్పదని నిర్ధారించడం జరిగింది. ఇంద్రియాల ద్వారా పొందే జ్ఞానం తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందని, ఇంద్రియాతీతమైన జ్ఞానం శాశ్వత ఆనందాన్ని ఇస్తుందని అనుభూతి చెందారు. ఇంద్రియ గోచరమైన ప్రత్యక్ష జ్ఞానం కంటే అంతర్దృష్టి వల్ల కలిగే జ్ఞానం చాలా గొప్పదని భారతీయ దర్శనాలు నొక్కి ఇంద్రియ గోచరమైన ప్రత్యక్ష జ్ఞానం కంటే అంతర్దృష్టి వలన కలిగే జ్ఞానం చాలా గొప్పదని, ఇంద్రియ గోచరమైన ప్రత్యక్ష జ్ఞానం కంటే అంతర్దృష్టి వల్ల కలిగే జ్ఞానం చాలా గొప్పదని భారతీయ దర్శనాలు నొక్కి వక్కాణించాయి. భౌతిక ప్రపంచాన్ని గురించి మనం తెలుసుకునేదంతా మానసిక ప్రపంచంలోనే ఉంటుంది. భౌతిక ప్రపంచాన్ని గురించి మనం తెలుసుకునేదంతా మానసిక ప్రపంచంలోనే ఉంటుంది. అంటే ఇక్కడ మన కళ్ళతో చూసేది కాదు, మనసు చెప్పింది వినాలంటున్నారు అనమాట. మానసిక ప్రపంచంలోనే ఉంటుంది. ఈ ప్రపంచంలో ఒక క్రమం ఉంది. అది భౌతిక సూత్రాలకే కాక నైతిక, ఆధ్యాత్మిక సూత్రాలకు కూడా లోబడి ఉంటుంది. ఈ ప్రపంచంలో ఒక క్రమం ఉంది. ఆ క్రమము భౌతిక సూత్రాలకే కాక నైతిక, ఆధ్యాత్మిక సూత్రాలకు కూడా లోబడి ఉంటుంది.
నెక్స్ట్, ఎలాగైతే భౌతిక ప్రపంచాన్ని పరిశీలించడానికి కొన్ని సూత్రాలు, ప్రయోగాలు, పద్ధతులు ఉన్నాయో అలాగే అంతరంగిక మనోప్రపంచాన్ని అధ్యయనం చేయడానికి కొన్ని సూత్రాలు, పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులను ఉపయోగించి ఈ అంతరంగిక ప్రపంచం యొక్క లోతులలోనికి వెళ్ళి ఆయా సూత్రాలను ఈ ద్రష్టలు, ఋషులు, మునులు ఆవిష్కరించారు. వారు ఇంకో విషయం కూడా చెప్పారు. వారు ఏ స్థితిని చేరారో అదే స్థితిని ఎవరైనా చేరవచ్చు. వారు ఏ గమ్యాన్ని చేరగలిగారో అదే గమ్యాన్ని సాధన ద్వారా ఎవరైనా చేరవచ్చు అని తెలియజేస్తారు. ఈ గమ్యాన్ని చేరడానికి అనేక మంది అనేక పద్ధతులను అనుసరించి ఆ గమ్యాన్ని చేరారు. కొందరు అనేక మార్గాల ద్వారా ఈ గమ్యాన్ని చేరారు. దీనిని వేదాలు ఇలా చెబుతున్నాయి. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి, సత్యమొక్కటే. పండితులు దీనిని అనేక విధాలుగా చెబుతుంటారు. దీనినే రామకృష్ణ పరమహంస బెంగాలీలో యతోమత్ తతోపద్ అన్నారు. ఎన్నో ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు అని దీని భావం. ఈ గమ్యాన్ని చేరే మార్గాలను అన్వేషించి నిర్ధారించిన వారే భారతీయ తత్వవేత్తలు, దర్శనకారులు, ఋషులు, మునులు, ఆధ్యాత్మికవేత్తలు. దీనినే సంక్షిప్తంగా నాలుగు మార్గాలుగా వర్గీకరించవచ్చు. అవి భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగ మార్గాలు. గమ్యాన్ని చేరే మార్గాలను అన్వేషించి నిర్ధారించిన వారే భారతీయ తత్వవేత్తలు, దర్శనకారులు, ఋషులు, మునులు, ఆధ్యాత్మికవేత్తలు. ఇలాగా చేరే మార్గాలు ఉన్నాయి కదా, ఆ మార్గాల్ని సంక్షిప్తంగా నాలుగు నాలుగు మార్గాలుగా వర్గీకరించవచ్చు అన్నమాట. ఈ మార్గాలు, గమ్యాన్ని చేరే మార్గాల్ని సంక్షిప్తంగా నాలుగు మార్గాలుగా వర్గీకరించవచ్చు. అవేంటి? భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగ మార్గాలు. భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగ మార్గాలు. ఈ ప్రపంచమంతా దుఃఖమయమని, ఈ దుఃఖ సాగరం నుంచి విముక్తి చెందడమే దర్శన శాస్త్ర పరమ ప్రయోజనమని సిద్ధార్థ గౌతమ బుద్ధుడు చెప్పాడు. ఈ ప్రపంచమంతా దుఃఖమయమని, ఈ దుఃఖ సాగరం నుంచి విముక్తి చెందడమే దర్శన శాస్త్ర పరమ ప్రయోజనమని సిద్ధార్థ గౌతమ బుద్ధుడు చెప్పాడు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యా ధారణ, ధ్యాన సమాధుల ద్వారా పరమపురుషుడైన ఈశ్వరుని దర్శించడం లేక సా సాక్షాత్కరించుకోవడమే యోగం యొక్క పరమ ప్రయోజనమని యోగ దర్శనకర్త అయిన పతంజలి మహర్షి చెప్పాడు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధుల ద్వారా పరమపురుషుడైన ఈశ్వరుని దర్శించడం లేక సాక్షా సాక్షాత్కరించుకోవడమే యోగం యొక్క పరమ ప్రయోజనమని యోగ దర్శనకర్త అయిన పతంజలి మహర్షి చెప్పాడు. చారిత్రకంగా భారతీయ విద్యను మూడు కాలాలుగా వర్గీకరించవచ్చు. ప్రాచీన యుగంలోని విద్యా విధానం, మధ్య యుగంలోని విద్యా విధానం, ఆధునిక యుగంలోని విద్యా విధానం. వీటిని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.